వారాహి యాగం ఒక రాత్రిపూట మాత్రమే నిర్వహించే యాగాలు ఇవి. అంటే వామాచార పద్ధతులు పాటించే వాళ్ళు వారాహి అమ్మవారిని పూజించే వాళ్ళు. ఎందుకంటే వారాహి అమ్మవారు దశమహావిద్యల్లో ఒకరు కాబట్టి తాంత్రిక పూజలు నిర్వహించేవారు ఎక్కువగా ఈ వారాహి అమ్మవారిని పూజిస్తారు. వారాహి అమ్మవారిని పూజిస్తే ముఖ్యంగా ఎందుకు పూజిస్తారు? ఎంతోమంది దేవతలు ఉన్నారు కదా, ఈ వారాహి అమ్మవారిని ఎందుకు పూజిస్తారు అంటే ముఖ్యంగా భూ వివాదాలు, ఈ రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు, భూ వివాదాలు ఉన్నవాళ్ళు, అనేక సంబంధ భూమి అమ్ము అమ్మక అమ్మలేకపోతున్న వాళ్ళు, లేదంటే భూమి కొనలేకపోతున్న వారు, కోర్టు వివాదాలు, వాద్యాలు, ఇట్లాంటి ఎలాంటి సమస్యలు, అన్నదమ్ముల పంచాయతీ, ఇట్లా ఏది ఉన్నా సరే వారాహి అమ్మవారిని పూజిస్తే, వారాహి అమ్మవారి యాగం నిర్వహిస్తే కనుక వెంటనే ఆ సమస్య పరిష్కారం అవుతుంది అనేది మన గీతా సురేంద్ర శర్మ గారు చెప్తున్నారు. సో ఇట్లాంటి యాగాలు కొత్త, అంటే ఆయన ఎప్పటి నుంచో నిర్వహిస్తున్నారు, కానీ ఈయన ఒక్కరే చేస్తున్నారు ప్రస్తుతానికి హైదరాబాద్లో. ముఖ్యంగా ఈ తెలుగు రాష్ట్రాల్లో చెప్పదలుచుకుంటే ఈయన ఒక్కరే చేస్తున్నారు. అందుకే ఈరోజు మనం ఆయన దగ్గరికి వచ్చాము. సో తాను ప్రముఖ వాస్తు, జ్యోతిష్య, సంఖ్యాశాస్త్ర నిపుణులు కూడా, అలాగే వారాహి అమ్మవారి ఉపాసకులు కూడా. సో మరి వారిని అడిగి ఈ అమ్మవారి విశిష్టత ఏంటి, ఈ యాగం యొక్క గొప్పతనం ఏంటి, ఎందుకు చేయాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మ్యారేజ్.
గురుగారు నమస్కారం.
ఓం శ్రీ మాత్రే నమః. జై శ్రీమన్నారాయణ.
గురుగారు చాలా సంతోషం. అంటే రాష్ట్రంలో ఈ వారాహి యాగం అనేది మొట్టమొదటిసారి మీ దగ్గరే చూస్తున్నాను నేను. ఏంటి దీని ప్రత్యేకత?
అంటే ఇప్పుడు వారాహి అంటే లలిత అమ్మవారు ఉన్నారు కదండి, లలిత అమ్మవారికి సైన్య అధ్యక్షురాలు ఈవిడ.
అవును. ఓహోహో, ఓకే.
అంటే ఆవిడని కాపాడడానికి వచ్చిన ఆవిడ, అంటే ఆవిడకు రైట్ హ్యాండ్, రక్షణగా రైట్ హ్యాండ్ అంటాము.
రక్షణగా. ఓకే.
అదే మన గ్రహాలలో తొమ్మిది గ్రహాలు ఉంటాయండి.
అవును
తొమ్మిది గ్రహాలలో కుజునికే మనం రక్ష రక్షకుడుగా మనం అంటాము.
అవును అవును
కుజునికి ప్రత్యేకమైన స్థానం ఏంటంటే మనల్ని కాపాడేది, మనం ఎలా ఉంటాం, మనం ధైర్యంగా ఉంటామా లేదా అనేది మనం కుజుని కుజగ్రహాన్ని ఎక్కువ తీసుకుంటాము.
అవును
అయితే ఇప్పుడు మనకు ఏంటంటే మళ్ళీ ఇంకోటి ఏంటంటే భూ వివాదాలు ఉంటాయి కదా.
అవును
అంటే మన ఇప్పుడు ఈ మధ్య కాలంలో రియల్ ఎస్టేట్ చాలా ఎక్కువైపోయింది.
అవును.
ఎక్కడ వెళ్ళినా కూడా నేను ఏం చేస్తున్నా అంటే రియల్ ఎస్టేట్ చేస్తున్నా అంటారు.
అందరు రియల్ ఎస్టేటా?
అంటే అతి త్వరగా సంపాదించుకునేది ఎక్కడండి? రియల్ ఎస్టేట్ దాంట్లో సంపాదించుకుంటాం.
అవును, కరెక్ట్.
అయితే రియల్ ఎస్టేట్ బాగా నడవాలి అంటే అతనికి కుజుడు అనుకూలంగా ఉండాలి.
Okay, right.
ఇప్పుడు కుజుడు లగ్నంలో కానీ, నాలుగులో కానీ, ఏడులో కానీ, పదిలో కానీ, అంటే కేంద్ర స్థానాలలో కుజుడు ఉండనుకోండి, అసలు వాళ్ళకి రియల్ ఎస్టేట్ తిరుగుండదు.
అచ్చా అచ్చా అచ్చా, ఓకే,
ఇంకా ఇప్పుడు మనం ఇప్పుడు ఇప్పుడు మనం కుజగ్రహాలు తీసుకున్నాం కదండి.
రైట్. అవును
ఇప్పుడు లలితాదేవి దగ్గర అమ్మవారు సైన్య అధ్యక్షులుగా పనిచేస్తారు.
అవును,
కాబట్టి ఈ కుజగ్రహానికి ఈ వారాహి అమ్మవారికి చాలా దగ్గర సంబంధం ఉంది.
రైట్. అంటే ఈ మధ్య కాలంలో పవన్ కళ్యాణ్ తన వాహనానికి కూడా వారాహి అని పెట్టుకున్నారు, చూసాము. అసలు ఎవరు ఈ వారాహి?
వారాహి అంటే అంటే సత్యయుగానికి చెందిన ఆవిడండి.
ఓకే
అంటే కొంతమంది కొన్ని కొన్ని రకాలుగా చెప్తారు. అసలు భూమి నుంచి ఉద్ధరించిన ఆవిడ ఎవరంటే వరాహమూర్తి.
ఓకే, అచ్చా అచ్చా
వరాహమూర్తి కొంతమంది ఏం భార్య అని చెప్తారు, కొంతమంది ఏం తల్లి అని చెప్తారు. అంటే పలు పలు రకాలుగా ఉన్నది.
ఓకే రైట్.
కానీ వారాహి అంటే ఒకటే రూపము, వరహామూర్తి అంటే తెలుసు కదండి.
ఓకే.
అంటే ఇప్పుడు వెంకటేశ్వర స్వామి ఉన్నారు అక్కడ తిరుపతిలో, ఆయన పక్కనే గుడి ఉంటుంది.
అవును.
అంటే వెంకటేశ్వర స్వామికి భూమినిచ్చింది ఎవరెవరు అంటే వర వరహామూర్తే ఇచ్చారు.
వరాహమూర్తి. అచ్చా అచ్చా అచ్చా.
ముందు ఆ సత్యది అంటే వరహామూర్తికి పెట్టిన తర్వాతనే వెంకటేశ్వర స్వామి దగ్గర తీసుకెళ్తారు ప్రసాదాలు.
ఓకే ఓకే ఓహో.
అంత ప్రాముఖ్యత అన్నట్టు. అంటే మనం ఎనీ ప్రాబ్లం అంటే మనకి ఏదైనా ప్రాబ్లం ఉందనుకోండి, ఆ అమ్మవారి నామాలు జపించినా చాలు. అమ్మవారికి ఏంటంటే ఏడు రూపాయలు ఉంటాయండి.
అచ్చా
ఏడు ఏడు రూపాయలు అంటే మేము ఎప్పుడు కూడా రెగ్యులర్గా ఏడు రూపాయలలో మేము హోమం చేపిస్తూ ఉంటాము.
అచ్చా.
ధూమ్రవారాహి ఉంటుంది, సింహవారాహి ఉంటుంది, కీరాత వారాహి ఉంటుంది, శ్రీ బీజ ప్రీరాతాయ వారాహి ఉంటుంది, ఇంకా అష్టదశ భుజాయ నమః.
ఓకే. ఓకే.
అంటే అంతమంది వారాహిలు మొత్తం ఏంటంటే ఏడుగురు అండి మొత్తం.
అచ్చా, ఏడుగురు.
ఏడుగురికి మేము ఒకేసారి ఇక్కడ హోమం చేపిస్తూ ఉంటాము.